nighties అంటే ఎవరొద్దంటారు? ప్రతి ఒక్కరికి nighties కావాలి. బయటికి వెళ్ళొస్తే nighty, పనికి వెళ్ళొస్తే nighty, కిచెన్లో ఉంటే nighty. సో ఇలా అందరికీ nighties డిమాండ్ అన్నమాట. nighties అంటే డెబ్బై ఐదు రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది. ఈ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్లో నైటీస్లో డెబ్బై ఐదు రూపాయలకి ఎలాంటి ఫ్యాబ్రిక్ అంటే చాలా ఫ్యాన్సీ స్టైలిష్ లుక్ ఇచ్చే లైక్రా ఫ్యాబ్రిక్ అనమాట. ఈ Hi friends, welcome back to Ajmera Fashions channel అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు అని నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం లేటెస్ట్ అయిన ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్తో ఒక business ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మన కలెక్షన్స్ మీరు వీడియోస్ చూసి వెంటనే ఆన్లైన్లో వీడియో కాలింగ్లో మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అంటే ప్రతి ఒక్క ఉమెన్స్కి, అమ్మల నుంచి ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళలకి ఈ కలెక్షన్స్ చాలా డిమాండ్ అన్నమాట. అండ్ ఈ కలెక్షన్స్ పెట్టి ఎంతోమంది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు కానీ ఒక business స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క వీడియోస్ వెంటనే చూసి ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. సో నేను చెప్పినలాగా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అంటే మీకు nighties కలెక్షన్స్. nighties అంటే ఎవరొద్దంటారు? ప్రతి ఒక్కరికి nighties కావాలి. బయటికి వెళ్ళొస్తే nighty, పనికి వెళ్ళొస్తే nighty, కిచెన్లో ఉంటే nighty. సో ఇలా అందరికీ nighties డిమాండ్ అన్నమాట. nighties అంటే డెబ్బై ఐదు రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది. ఈ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్లో నైటీస్లో డెబ్బై ఐదు రూపాయలకి ఎలాంటి ఫ్యాబ్రిక్ అంటే చాలా ఫ్యాన్సీ స్టైలిష్ లుక్ ఇచ్చే లైక్రా ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్లో వచ్చే వెరైటీస్ యంగ్స్టర్స్, కాలేజ్ గర్ల్స్ నుంచి పెద్దోళ్ళ వరకు చాలా డిమాండ్ ఉండే కలెక్షన్స్ అన్నమాట. సో రండి, ఈ కలెక్షన్స్ చూసేసి మీరు ఒక హోమ్ బేస్డ్ business కానీ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతిరోజు పని చేసి బోర్ అయిపోతున్నానబ్బా అనే వాళ్ళకి ఒక business స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఆఫ్టర్నూన్ పనికి వెళ్ళిపోయాక అందరు ఇంట్లో మనము సరదాగా ఖాళీగా ఉంటాము. ఎందుకు ఖాళీగా ఉండాలి? ఒక ఇరవై ఐదు వేలు పెట్టుకొని ఆన్లైన్ business ఇంట్లో నుంచి ఒక business చేయొచ్చు. ఎలా ఒక ఆన్లైన్ business మనము ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటామో అలా మనము ఒక ఆన్లైన్ business చేయొచ్చు. నేను చెప్పినట్టుగా లైక్రా ఫ్యాబ్రిక్ అంటే ఇలా మీకు ఫ్లోరల్ బేస్లో పైపింగ్ వర్క్ ఇచ్చిన బ్లాక్ కలర్లో, రామా గ్రీన్ కలర్లో ఫ్లోరల్ ప్రింటెడ్లో వచ్చేస్తుంది. చాలా ఫ్యాన్సీ లుక్ అన్నమాట. ఇటువంటి ఒక nighties మీకు ఈజీగా స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో దొరికిపోతాయి. సో ఈ ప్యాటర్న్ లేకుండా మన దగ్గర ఇలా పెద్ద ఫ్లోరల్ బేస్ కావాలనే వానికి కానీ పెద్ద ఫ్లోరల్లో మీకు వచ్చేస్తుంది. మల్టిపుల్ యూనిక్ ప్రింట్స్ మీకు ఒక్క every seven days to ten డేస్లో మీకు దొరికిపోతాయి.
లేటెస్ట్ అయిన కలెక్షన్స్ కావాలనే వాళ్ళకి nighties వీడియోస్ చాలా అప్లోడ్ అయ్యాయి. మీరు అలాంటి కలెక్షన్స్ కానీ తీసుకోవచ్చు. అన్కౌంటబుల్ కలెక్షన్స్ ప్రింట్ మన దగ్గర వస్తూనే ఉంటుంది. ఇటువంటి ఒక లేటెస్ట్లో మీకు ఇలా డార్క్ కాంట్రాస్ట్ కలర్లో కానీ మల్టీ కలర్లో కావాలనే వాళ్ళకి మల్టీ కలర్లో కానీ లైక్రా ఫ్యాబ్రిక్లో దొరికిపోతాయి. లైక్రా ఫ్యాబ్రిక్ అంటే చాలా కంఫర్టబుల్గా ఫ్యాన్సీ లుక్ ఇచ్చే ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్స్ మీకు అజ్మీరాలో డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల్లో మీకు దొరికిపోతుంది. ఈ కలెక్షన్స్ బయట కొనుక్కోవాలంటే అట్లీస్ట్ మీకు ఒక నాలుగు వందలు నాలుగు వందల యాభై పెడితేనే మీకు ఇటువంటి ఒక వెరైటీస్ కొనుక్కోవచ్చు రీటైల్ కాన్సెప్ట్లో. ఈ కలెక్షన్స్ మీకు ఫ్యాక్టరీలో ఇస్తున్నారు జస్ట్ ఫ్యాక్టరీ ప్రైస్లో. అండ్ ఈ nighty లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే కప్తాన్ ప్యాటర్న్ కానీ వచ్చేసింది. కప్తాన్ ప్యాటర్న్ అంటే ఇలా మీరు స్ట్రెచబుల్ చేసుకొని ఈ ఫ్యాన్సీ టైప్లో మీకు బాడీ ఎంత పర్సనాలిటీ ఉందో అంత దాకా మీరు ఇలా మీరు స్ట్రెస్ చేసుకోవచ్చు. మీరు ఇలా మీకు ఇలా కప్తాన్ ప్యాటర్న్లో మీకు ఇచ్చేసారన్నమాట. సో ఇటువంటి ఒక కప్తాన్ ప్యాటర్న్ కానీ మీరు మ్యానిక్విన్స్లో పెట్టి షాప్ ఉండే రీటైలర్స్ ఈజీగా సెల్ చేసుకోవచ్చు. So two piece concept one పీస్లో వచ్చే nighties కావాలంటే లైక్రా ఫ్యాబ్రిక్ అజ్మేరాలో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా డార్క్ కాంట్రాస్ట్ కలర్లో టూ పీస్ కోట్ ప్యాటర్న్, కానీ ఇది వన్ పీస్ అన్నమాట. మీకు ఇలా డిజైనర్ nighty లో టూ పీస్ కాన్సెప్ట్లో ఓపెన్ కాన్సెప్ట్లో ఇచ్చారు. రెడ్ విత్ బ్లాక్లో పర్పుల్ కలర్ ఫినిషింగ్లో ఇలా one piece concept pocket nighties కానీ వచ్చేసాయన్నమాట. సో ఈ ఒక pattern. So next pattern V neck ప్యాటర్న్లో మీకు ఇలా డార్క్ కలర్లో మీకు ఇలా కావాలనే వాళ్ళకి సాటిన్లో హైలైట్ చేసిన వీనెక్ ప్యాటర్న్లో పర్పుల్ కలర్లో ఇలా లావెండర్ కలర్ ఫినిషింగ్లో బ్లాక్లో వచ్చిన కలర్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ nighties లో మన దగ్గర స్మాల్ సైజ్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు కలెక్షన్స్ ఉంటాయి. ఇలా మీకు bunches to bunches three colours అంటే త్రీ కలర్స్, ఫోర్ కలర్స్ అంటే ఫోర్ కలర్స్, ఇలా ప్రతి ఒక్క ప్యాకింగ్లో మీకు దొరికిపోతున్నాయి. సో మీరు ఆరామాగి ఈజీగా ఇంట్లో నుంచి కూర్చొని ఈ కోడ్ చెప్పేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇలాంటి nighties కాకుండా కాటన్ ఫ్యాబ్రిక్లో కానీ nighties ఉన్నాయి. కాటన్ అంటే నూట ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. రీటైలర్స్ మీరు షోరూమ్ పెట్టాలి, షాప్ చేయాలి అనే వాళ్ళు ఒక యాభై వేల నుంచి కానీ మీరు పర్చేస్ చేసుకుని స్టార్ట్ చేయొచ్చు. ఈ nighties మూవింగ్లో మీరుండే సరౌండింగ్లోనే మీకు కస్టమర్స్ అన్నమాట. ఇంట్లో కూర్చొని టూ వీలర్లో ఇలా సైకిల్లో గ్రామంలో కానీ nighties అమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఎటువంటి అయిన ఫ్యాన్సీ లైక్రా ఫ్యాబ్రిక్ nighties కావాలంటే వెంటనే స్క్రీన్లో ఉండే నంబర్లో మాట్లాడి ఆన్లైన్లో బల్క్గా ప్లేస్ చేసుకోవచ్చు.
సింగిల్ పీస్ లేదండి, సెట్ టు సెట్టే తీసుకోవాలి. పది టు పన్నెండు రోజుల్లో వచ్చేస్తాయి. వాట్సాప్లోనే మీకు ఈ కలెక్షన్స్ షేర్ చేస్తారు. మీరు ఒక వంద రూపాయల నైట్కి నూట యాభై రూపాయలు ఒక మార్జిన్ పెట్టి కానీ రెండు వందల యాభైకి మీరు అమ్మితే ఒక నూట యాభై రూపాయలు మీకు స్టార్టింగ్లో ఒక లాభం అన్నమాట. అలా మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేటప్పుడు మీరు ఇంకా మీరే ఎంత ఫాస్ట్ మూవింగ్ చానాగా ఉందో అలా మీరు దానికి డబుల్ మార్జిన్, ట్రిపుల్ మార్జిన్ కానీ పెట్టి అమ్మొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ కలెక్షన్స్ని స్టార్ట్అప్ చేసుకొని ఒక business, హోమ్ బేస్డ్ business వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. సో డ్యామేజెస్ రావండి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్తో కొంటున్నారు. అలా వచ్చినా కానీ మీకు రీప్లేస్ అయిపోతుంది. సో మళ్ళీ కలుస్తాను ఇలా కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్తో. మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి, వీడియో కాలింగ్ పర్చేస్ చేసుకోవాలంటే మన దగ్గర టీం ఉన్నారన్నమాట. మాట్లాడడానికి కానీ లాంగ్వేజెస్ మాట్లాడే సేల్స్ వాళ్ళు ఉన్నారు. Surat రండి, Ring Road, Raghukul building, third floor, Monday to Saturday పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఆరున్నర దాకా ఉంటుంది. రాలేకపోయే వాళ్ళు ఆన్లైన్లో వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ పెట్టి మీరు వెంటనే business స్టార్ట్అప్ చేయండి. మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ business ఇన్ఫర్మేషన్స్తో అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, హౌస్ వైఫ్స్ అందరి దగ్గర ఈ వీడియోని షేర్ చేసుకోండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన న్యూ వ్యూవర్స్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. క్లాతింగ్ business అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అజ్మీరాతో మీరు డైరెక్ట్ టైఅప్ చేసుకొని business స్టార్ట్అప్ చేయొచ్చు. సో మళ్ళీ కలుద్దాం, అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.